Welcome back to our channel. మళ్ళీ అయితే కొత్త స్టాక్తో మేము ముందుకు వచ్చినాం. మీరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు ఇంకొన్ని మంచి మంచి వీడియోస్ తీయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక శామ్ అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకండి. చాలా చాలా వెహికల్సే రావడం జరిగింది. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Welcome to our channel local boy Raju. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇప్పుడు మన ముందటికైతే కొన్ని వెహికల్స్ వచ్చాయండి. రేపు లేదా రేపు రిపబ్లిక్ డే కదా, ఎల్లుండి ఇంకొన్ని వెహికల్స్ వస్తున్నాయండి మన దగ్గరికి. ఇప్పుడు మన ముందటికైతే వచ్చిన వెహికల్స్ ప్రజెంట్ అయితే Honda Shine, 2 Pulsar 220, Glamour, Passion Pro, ఇది వచ్చేసి యాక్టివా 4 5G అండి. ఇది యాక్టివా 6G 2020 model, ఇది 19 మోడలు, ఇది 19 మోడలు, ఇది 19 మోడల్, ఇది 21 మోడలు, ఇది 19 మోడల్. మొత్తం మోడల్ వెహికల్స్ వచ్చినాయండి ప్రజెంట్. మనకు ఓల్డ్ మోడల్ అనేది ప్రజెంట్ ఆ స్ప్లెండర్లు ఉన్నాయి. 18,000 20,000 లోపు ఉన్న వెహికల్స్ స్ప్లెండర్లు ఉన్నాయండి. స్ప్లెండర్లు ప్యాషన్ ప్లస్ ప్యాషన్ ప్రోలు ఉన్నాయి. ఇప్పుడు మన ముందటికి వచ్చిన న్యూ స్టాక్లలో మొదటిగా చూడాలంటే హోండా షైన్ ఉందండి మన దగ్గర. ఇది డిస్క్ బ్రేక్ వస్తుంది, ఫ్రంట్ డిస్క్ మీరు చూసుకోండి ఒకసారి. టైర్లు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి బండి. టైర్లు కూడా మంచి కండిషన్లోనే ఉన్నాయి. ఇది ముందు సీల్ టైర్ ఉంది, వెనక ఒక 50% ఉంది అంతే. దీనికి ప్రజెంట్ రిపేర్ వచ్చేసి ఏంటో ఒక ట్యాంక్ కవర్ వేసుకోవాలి, ఇంకొకటి బ్యాటరీ డౌన్ అయిందండి, సెల్ఫ్ లేవడం లేదు. అంతేగాని ఇంజన్ కండిషన్ అంతా ఆల్ క్లియర్ ఉన్నదండి. ఇది 2019 మోడల్, మనం ముందటికి 48,000 రూపాయలకు వచ్చిందండి బండి. ఇది ప్రజెంట్ ఒరిజినల్ పేపర్స్ అన్నీ ఒరిజినల్గా ఉన్నాయండి. సీసీ కొద్దిగా లేట్ అవుతుంది అంతే. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయండి. ఇది కస్టమర్ వెహికల్, మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది 2019 మోడల్ బండి రేట్ వచ్చేసి 48,000 రూపాయలు ఉందండి. ఇంకొక బండి వచ్చేసి పల్సర్ 220. మనం ఈ పెద్ద వెహికల్స్ నేను చాలా తక్కువ తెప్పిస్తా, అందులో ఇది ఒక వెహికల్ అండి. ఇంకా రేపు వచ్చే వెహికల్స్లలో ఇంకా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. సుజుకి జిక్సర్ కానీ, అవెంజర్లు, పల్సర్ 220లు, పల్సర్ 150లు ఈ మోడల్ ఉన్నాయండి. మా వీడియో నెక్స్ట్ పెట్టే ఈ వీడియోతో పాటు నెక్స్ట్ వీడియో చూడండి, మీకు అందులో కొత్త కొత్త వెహికల్స్ అనేటివి అన్నీ వస్తాయి. ఇది పల్సర్ బజాజ్ పల్సర్ 220 అండి. 220 cc vehicle, seal టైర్లు ఉన్నాయండి బండి. ఇది BS6 vehicle. ఇది 19 మోడల్ షైన్ BS4 vehicle. ఇది BS6 vehicle అండి. ఇది పల్సర్ 220. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ కానీ సెల్ఫ్ కానీ అసలు మనం చెప్పడానికి కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇది ఒక్కటే కొంచెం కలర్ షేడ్ అయింది అంతే, రిఫ్లెక్టర్ అనేది డూమ్ రిఫ్లెక్టర్, అంతకుమించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు బండికి. ఇది సెల్ఫ్ కండిషన్లోనే ఉంది, బ్యాటరీ కూడా బాగుంది, మనం వేసుకోవడానికి కూడా ఏం లేదు. మీకు ఒకవేళ తర్వాత ఏమన్నా రిపేర్ వస్తుంది అంటే డిస్క్ ప్యాడ్స్ చేంజ్ చేసుకోవాలి ఉంటుంది కావచ్చు, మేబీ ఒక 6 నెలల తర్వాత. ప్రజెంట్ అయితే అవసరం లేదండి. ఇంకొక వెహికల్ వచ్చేసి మన హీరో గ్లామర్ బండి. ఇది 2019 మోడల్ వెహికల్. ఈ బండి ఫ్రంట్ టైర్ వచ్చేసి ఒక 50% ఉంది, బ్యాక్ టైర్ సీల్ టైర్ ఉందండి. సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఇది మనకు నీట్ కండిషన్లో ఉంది బండి. బండి సెల్ఫ్ స్టార్ట్ వెహికల్. ఇది బ్యాటరీ కూడా బాగానే ఉంది బండి. ఇది దీని రీడింగ్ వచ్చేసి టోటల్గా మనకు 35,800 కిలోమీటర్లు తిరిగిందండి ఈ వెహికల్. ఇది 4212 బండి, బండి నెంబరు. ఇది BS4 vehicle అండి మన ముందటికి. ఇది 2019 మోడల్, మనకు 49,000 ఉందండి బండి. ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉంది. సీసీ అనేది కొద్దిగా లేట్ అవుతుందండి ఈ వెహికల్. ఒరిజినల్ ఆర్సీ ఇచ్చేస్తాం మేము కష్టం ఇక్కడికి వచ్చిన తర్వాత, మా కన్సల్టెన్సీ బాండ్ ఇస్తాం. ఇంకొకటి ఇది టీఆర్ వెహికల్ అండి, 2019 మోడల్ ప్యాషన్ ప్రో. ఇది BS4 vehicle. Front tyre normal ఉంది కానీ అంతే. బండికి చెప్పాల్సింది అయితే ఒక ట్యాంక్ కవర్ వేసుకోవాలి. వెనక టైర్ సీల్ టైర్ ఉంది. చైన్స్ ప్యాకెట్ ఒకటి నార్మల్ ఉన్నదండి. ముందు లైనర్లు వెనక లైనర్లు అన్ని క్లియర్గానే ఉన్నాయి. ఇది ప్రజెంట్ టీఆర్ వెహికల్, రిజిస్ట్రేషన్ అవుతుంది కొంచెం ఒక 5-6 వేలు ఒక 10,000 మధ్యలో పెట్టుకుంటే. ప్రజెంట్ రేట్ అయితే 28,000 రూపాయలు ఉంది. ఇది 2019 మోడల్, రిజిస్ట్రేషన్ అయి ఉంటే మేము 50 అబోవ్ అమ్ముతామండి వెహికల్. ఇది అక్కడ ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్లో చేయించుకుంటే సరిపోతుంది. ఇది ఇంకొక బండి వచ్చేసి ఇది కూడా టీఆర్ వెహికల్ అండి. ఇది 2019 మోడలు. ఇది యాక్టివా 5G అండి. ఇది సెల్ఫ్ కండిషన్లో ఉంది, ఫుల్ ఇంజన్ చేసి ఉంది బండి. ఇది ఎందుకు ఇంజన్ పోయిందో తెలియదు, కాకపోతే ఫుల్ అయితే షోరూంలో ఇంజన్ జరిగింది. బండి అవుట్లుక్ అంతా ఒకటే ఉంది. మీకు మనకు రైట్ సైడ్ ఒకటే నొక్కు పోయింది అంతే. ఇది దీని రేట్ వచ్చేసి 22,000 రూపాయలు ఉన్నదండి. 2019 మోడల్ టీఆర్ వెహికల్. ఇది కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీకు టీఆర్ సెట్ అనేది ఇస్తాం. ఇంకొక బండి వచ్చేసి ఇది యాక్టివా, హోండా యాక్టివా అని. ఇది యాక్టివా 5G, ఇది హోండా యాక్టివా 6G అండి. ఇది 2020 మోడల్. ఈ బండి వచ్చేసి మనకు ఇది ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కొంచెం అవుట్లుక్ అనేది కొంచెం గీతలు పడ్డాయి సైడ్లకి, కానీ ఫ్రంట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. టైర్ల కండిషన్ కూడా మంచిగా ఉంది, సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఇది కూడా, ఇది సెల్ఫ్ లేస్తుంది, ఇది సెల్ఫ్ లేస్తుంది. బ్యాటరీలు అన్నీ బాగానే ఉన్నాయి, టైర్ల కండిషన్ కూడా బాగానే ఉంది, ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ ఉంది. ఇక అక్కడ మన దగ్గర ఉన్న వెహికల్స్ వచ్చేసి ఆ ప్యాషన్ ప్లస్లు అవన్నీ 18,000 రూపాయలకు ఉన్నాయండి ఆ వెహికల్స్. అందులో స్ప్లెండర్లు ఏవైనా 18,000 ఓన్లీ. ఆ హీరో ప్యాషన్ ప్లస్ ఒకటి ఫుల్ ఇంజన్ అయి ఉన్నది, 20,000 రూపాయలు ఉంది. అటు హోండా షైన్ ఉంది 16 మోడల్. ఆ బండి వచ్చేసి మనకు 2016 మోడల్, 28,000 రూపాయలు ఉందండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. ఇంకా మీకు కొత్త వెహికల్స్ రేపు వస్తున్నాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బండ్లు కావాలన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదములు.